హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Arakutek channel. Friends, ఈరోజు వీడియోలో మనం ఏపీ గురుకులం అంటే మన లోకల్ గురుకులమ్స్ ఉన్నాయి కదా, ఆంధ్రప్రదేశ్ రెసిడెన్షియల్ సంబంధించి ఆ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో ఇంటర్మీడియట్ ఆన్లైన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. మరి వాటి గురించి అయితే ఈరోజు ఈరోజు వీడియోలో అయితే మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం. కంప్లీట్గా ప్రొసీజర్ అనమాట. అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలి, అలాగే డీటెయిల్స్ ఏమేమి ఇవ్వాలి, ఎలా సబ్మిట్ చేయాలనే విషయాన్ని ఈరోజు నేనైతే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా ఏంటంటే మీకు డాష్బోర్డ్లో ఇలా కనిపిస్తుంది. సైట్ యొక్క విజువల్స్ అయితే డాష్బోర్డ్లో ఇలా కనిపిస్తుంది. ప్రింట్ అప్లికేషన్ కావచ్చు, అప్లికేషన్ ఫామ్ కావచ్చు, హెల్ప్ లైన్ నెంబర్ కావచ్చు, ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే నోటిఫికేషన్ కూడా ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఫస్ట్ డేట్ నుండి లాస్ట్ డేట్ వరకు ఎప్పుడెప్పుడు మీకు అప్లికేషన్స్ సబ్మిషన్స్ అవుతున్నాయో ఇవన్నీ మీకు డేట్స్ అయితే ఇక్కడ మీకు మెన్షన్ చేశారు. స్టార్ట్ డేట్ ఎప్పుడు, ఎండ్ డేట్ ఎప్పుడు. ముందుగా ఏపీ గురుకులం ఆన్లైన్ అని సెర్చ్ చేయాలి మనము. గూగుల్ కావచ్చు, మీరు వాడే బ్రౌజర్లో ఏపీ గురుకులం ఆన్లైన్ అని ఇక్కడ మీకు చూపిస్తుందా జీకేఎల్ఎం సెట్ అనేసి గురుకులం సెట్ అనమాట. జీకేఎల్ఎం సెట్ దాని మీద మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది అనమాట. వన్స్ మీరు క్లిక్ చేయగానే ఇదే అఫీషియల్ వెబ్సైట్ అనమాట. దీంట్లో అయితే మీరు లాగిన్ అవ్వాల్సి వస్తుంది. వన్స్ వచ్చిన తర్వాత మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఆల్రెడీ అప్లికేషన్స్ కొన్ని ఉన్నాయి. రెగ్యులర్ ఇంటర్మీడియట్ అని ఉంది కదా, ఫోర్త్ ఆప్షన్, దాని మీద క్లిక్ చేయాలి. వన్స్ క్లిక్ చేయగానే ఆన్లైన్ అప్లికేషన్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు స్టూడెంట్ సంబంధించిన డీటెయిల్స్ అయితే అడుగుతుంది. ఎడిట్ ఆప్షన్ లేదు, సరిగా చూసుకొని చేయండి అని చెప్తున్నారు. సో ఇక్కడ మన ఏంటి పర్సనల్ డీటెయిల్స్ అనమాట. ఎవరైతే స్టూడెంట్ ఉన్నారో వారికి సంబంధించిన పర్సనల్ డీటెయిల్స్ అయితే ఇవ్వాలి. ఎప్పుడు ఈ year twenty twenty four to twenty five అనమాట. ఈ ఇయర్లో టెన్త్ చదువుకున్నారంటే ఎస్ అని మెన్షన్ చేయండి. ఇన్ కేస్ నో అయితే వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉండదు. సో అందుకోసం ఎస్ అని క్లిక్ చేయండి. వాళ్ళ ఆధార్ నంబరు, క్యాండిడేట్ పేరు, అలాగే ఫాదర్ నేమ్ అనమాట. Name of the candidate, name of the father. Hall టికెట్లో ఉన్నట్టే ఎంటర్ చేయండి, దయచేసి ఆధార్లో ఉన్నట్టు వద్దు. జెండర్ మెన్షన్ చేయండి. ఆ తర్వాతకి డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, mobile number, ration card number, ఇవి ఆప్షనల్ అండి. ఎందుకంటే స్టార్ ఆప్షన్ లేనప్పుడు ఏంటంటే మనకు రేషన్ కార్డ్ అనేది ఆప్షనల్ అనమాట. స్టార్ అని ఉండాలి. తర్వాత ఇక్కడ రిజర్వేషన్ కేటగిరీ, సబ్ క్యాస్ట్, అలాగే ఫోటో సిగ్నేచర్ అప్లోడ్. ఈ ఫోటో సిగ్నేచర్ అప్లోడ్ అనేది హండ్రెడ్ కేబీ ఉండేలా చూసుకుంటే సరిపోతుంది. అలాగే నేటివ్ అడ్రస్ అంటే వాళ్ళ పర్సనల్ అడ్రస్ మనకు ఆధార్ కార్డులో మెన్షన్ చేసుకొని ఉంటారు కదా, పర్మనెంట్ అడ్రస్, ఆ అడ్రస్ అనేది మెన్షన్ చేస్తే సరిపోతుంది. వాళ్ళు విలేజ్, మండల్, పోస్ట్, స్ట్రీట్ ఇవన్నీ. ఇది పర్మనెంట్ అడ్రసా అంటున్నారు. Is native address is permanent address అనమాట. ఎస్ అని ఇచ్చేయండి. నో అయితే నో. అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్ వచ్చేసరికి అక్కడ క్లిక్ చేయగానే ఎస్ క్లిక్ చేయగానే ఫిల్ అయిపోతుంది. రిజర్వేషన్ డీటెయిల్స్, ఇది ఏంటంటే క్యాస్ట్కి సంబంధించింది, రిజర్వేషన్కి సంబంధించి. Are you child from agency employee employee అంటే నో అని ఇచ్చేసుకోండి, ఎందుకంటే ఎంప్లాయీ పిల్లలు అయితే మ్యాక్సిమం ఏపీఆర్లు పెట్టుకోరు. ఒకవేళ ఎస్ అయితే ఎస్ కూడా మెన్షన్ చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. ఆ ఎంప్లాయీ పిల్లలు అని అడుగుతున్నారు, నేనైతే స్టూడెంట్ నో ఇచ్చేసుకుంటున్నా. ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే ఎస్ పెట్టుకుంటే సర్వీస్ సర్టిఫికేట్ అడుగుద్ది, నో పెట్టుకుంటే whether annual income one lakh బిలోనా అని అడుగుతున్నారు. ఎస్ అని మెన్షన్ చేసుకున్నట్లయితే ఎలిజిబిలిటీ ఉండదు, అదే I mean yes అని పెట్టుకోవాలి బిలో కాబట్టి. నో అని పెట్టుకున్నట్లయితే ఎలిజిబిలిటీ ఉండదు. ఆ తర్వాత ఇక్కడ పిఎస్సి కేటగిరీ అయితే ఎస్ చేసుకోండి. హ్యాండిక్యాప్డ్ ఏదైనా సరే విజువల్గా కానీ, లేదంటే హియరింగ్ పరంగా కానీ, లేదంటే ఆర్థోపెడిక్గా కానీ ఏమన్నా డిజబిలిటీస్ ఎంతో కొంత పర్సంటేజ్లో ఉన్నట్లయితే ఎస్ అని మెన్షన్ చేయండి. అదే డిజబిలిటీ పర్సంటేజ్ లేదు అనుకుంటే నో అని పెట్టేసుకుని ఫామ్ ఫిల్ చేసేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ స్టెప్ వచ్చేసరికి ఇక్కడ ఉన్న స్టూడెంట్కి ఏంటంటే డిజబిలిటీ ఉంది, హియరింగ్ అనేది అవి మెన్షన్ చేస్తున్నాం. టెన్త్ క్లాస్ డీటెయిల్స్ అనమాట. టెన్త్ క్లాస్ డీటెయిల్స్ అనేది ఇక్కడ మెన్షన్ చేసుకోవాల్సి ఉంటుంది మనం. ఆ టెన్త్ ఎక్కడైంది ఆ డిస్ట్రిక్ట్ అడుగుతుంది, తర్వాత మీడియం అడుగుతుంది, ఆ తర్వాత స్టడీడ్ రెసిడెన్షియల్ వెల్ఫేర్సా ఇవి అడుగుతుంది, medium of the studies Telugu English అడుగుతుంది అనమాట. తర్వాత హాల్ టికెట్ నెంబర్ ఏవైతే ఉందో హాల్ టికెట్ టెన్త్ క్లాస్ సంబంధించి అది. అలాగే స్టూడెంట్కి ప్రిఫరెన్సెస్ అనమాట, ఎంపీసీనా బైపీసీనా లేకపోతే అదర్ గ్రూప్స్ ఏమైనా రిక్వైర్మెంట్ ఆ రో అనేది ఫిల్ చేసి అక్కడ డిస్ట్రిక్ట్ అనేది సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ప్రిఫరెన్స్, ఫర్ ఎగ్జాంపుల్ ఈ స్టూడెంట్కి బైపీసీ కావాలి, సో బైపీసీలో ఒక త్రీ కాలేజెస్ సెలక్షన్ కావాలి కాబట్టి ఆ బైపీసీ సంబంధించింది ఒక త్రీ కాలేజెస్ అనేది ఫస్ట్ సెలక్షన్ చేసి నెక్స్ట్ ఎంపీసీ రిక్వైర్మెంట్ ఉంది, ఆ తర్వాత ఎంపీసీ రిక్వైర్మెంట్ అనేది పెట్టండి, ఆ తర్వాత హెచ్ఈసి, ఆ తర్వాత ఏంటి, ఇలా ఏవైతే స్టూడెంట్కి రిక్వైర్మెంట్ అనిపిస్తే అవి పెట్టండి. లేదంటే సింగిల్ గ్రూప్ పెట్టినా సరే ఒక టెన్ కాలేజెస్ అలా వచ్చేసేటట్టు పెట్టుకోండి అనమాట. ఆ విధంగా టెన్ అంటే అక్కడ మినిమం టు ఒక సిక్స్ కాలేజెస్ వచ్చేటట్టు. తర్వాత సబ్మిట్ చేసేయాలి. ప్రివ్యూ సబ్మిట్ చేసేసిన తర్వాత అప్లికేషన్ అయితే సబ్మిట్ అయిపోతుందండి. Are you sure want to submit, data successfully submitted. Once submit చేసాక ప్రింట్ అప్లికేషన్ ఎలా తీసుకోవాలి అంటే డైరెక్ట్గా మీకు ఆప్షన్ ఇచ్చేస్తాడు. ఇన్ కేస్ కానీ మీరు బయటకు వచ్చేసినట్లయితే మళ్ళీ ఏపీ గురుకులం లేదంటే గురుకులం ఆన్లైన్ కాబట్టి జీకేఎల్ఎం సెట్ కావచ్చు, ఇలా మీరు ఏం సెర్చ్ చేసినా ఇక్కడ జీకేఎల్ఎం సెట్ అని వస్తుంది. రెగ్యులర్ అడ్మిషన్స్ తర్వాత ప్రింట్ అప్లికేషన్ ఫామ్ అనే ఆప్షన్ మీదకి వెళ్ళి మీరైతే డీటెయిల్స్ ఇచ్చుకోవాల్సి వస్తుంది. Aadhaar number, date of birth, mobile number ఇవి ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేస్తే మీకు అప్లికేషన్ అయితే ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. That's it guys, ఇది సింపుల్ వీడియో ప్రొసీజర్ అనమాట. ఎలాంటి మిస్టేక్ చేసుకోకుండా, ఎందుకంటే అప్లికేషన్ చాలా చిన్న ప్రొసీజరే కాబట్టి ఎలాంటి మిస్టేక్స్ అయితే చేయొద్దు. ఇన్ కేస్ మిస్టేక్ చేస్తే హెల్ప్ లైన్ కాంటాక్ట్ అవ్వండి. తర్వాత వెరిఫికేషన్లో చేంజెస్ అయితే చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. Thanks for watching. Thank you.